Guntur జిల్లా GDCC బ్యాంకులో జరిగిన అక్రమాల లెక్కలు తేల్చే పనిలో పడ్డారు అధికారులు. బినామీ పేర్లతో రుణాలు పొందిన వారికి బ్యాంక్ అధికారులు నోటీసులు జారీ చేశారు. దీంతో రుణాల విషయంలో సహకరించిన బ్యాంక్ పాలకవర్గంతో పాటు కొందరు బ్యాంక్ అధికారులు టెన్షన్ పడుతున్నట్లు సమాచారం. మరోవైపు జిల్లా వ్యాప్తంగా జరిగిన అక్రమాలపైన అధికారులు ఫోకస్ పెట్టారు.
Guntur నల్లపాడు GDCC బ్యాంకులో అక్రమాల పర్వం జిల్లా వ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా GDCC బ్యాంకులో అనేక అక్రమాలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. దీనికి తోడు వంద కోట్ల రూపాయల అక్రమ రుణాలు రైతుల పేరుతో కొందరు పెద్దలు కాజేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. దీనికి కొన్ని కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యాలు కూడా తోడవడంతో బ్యాంక్ అధికారులు, పాలకవర్గం తలా ఒక చెయ్యి వేసి అక్రమాల్లో తమ తమ వాటాలు సర్దుబాట్లు చేసుకున్నారని తెలుస్తోంది. అక్రమ పత్రాలు, ఆధార్ కార్డులతో రుణాలు పొందిన కొందరు గడిచిన రెండు నెలలుగా పేమెంట్లు చేయలేదు. రుణాలు పొందిన బ్యాంకు ఖాతాలకు, ఆధార్ కార్డులు కలిగిన చిరునామాలకు నోటీసులు జారీ చేశారు రికవరీ అధికారులు. దీంతో తమకు పొలమే లేదని కొందరు, తాము రుణం తీసుకోలేదని మరికొందరు వ్యక్తులు బ్యాంక్ అధికారులకు తెలిపారు. దీంతో నకిలీ ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డుల నెంబర్లు మార్చి నకిలీ పాస్ పుస్తకాలు సృష్టించి అక్రమ మార్గంలో రుణాలు పొందారని తెలుసుకున్న బ్యాంక్ అధికారులు వీటి వెనుక ఎవరు ఉన్నారో తేల్చేందుకు చర్యలు చేపట్టాలని జిల్లా యంత్రాంగాన్ని కోరారు. దీంతో అసలు నకిలీ ఆధార్ కార్డులు సృష్టించింది ఎవరు, తద్వారా పాస్బుక్లు తయారు చేయించింది ఎవరు, ఎన్ని ఎకరాలకు నకిలీ పాస్బుక్లు తయారు చేశారు, ఎంతమంది రైతుల పేరుతో నకిలీ రుణాలు పొందారు, లేని పొలాలకు లేని పంటలకు కోల్డ్ స్టోరేజ్లో సర్టిఫై చేసి కథ నడిపించింది ఎవరు, రైతుల పేరుతో నకిలీ రుణాలు తీసుకుంటే కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులు ఎందుకు రుణాలు చెల్లిస్తున్నారు, దీని వెనుక ఉన్న ప్రధాన సూత్రధారులు ఎవరు అనే విషయాలను లోతుగా దర్యాప్తు చేసేందుకు ఉన్నతాధికారులు ఆదేశించారు.